మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా సర్వే భూ రికార్డుల అధికారి కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. డ్రాఫ్ట్మాన్ అధికారి జ్యోతి శర్మబాయ్ ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబూబాబాద్ శివార్లో గుమ్ముడూరు అనే విలేజ్లో మూడు ఎకరాల ల్యాండ్ కొని ఆ ల్యాండ్ మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయో ఏమో అని టీ వన్ కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబూబాబాద్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ సర్వే ల్యాండ్స్ ఆఫీస్కి వచ్చి టీ వన్ కొరకు అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత పది పదిహేను రోజుల వరకు కూడా రాకుంటే ఈ నెల పన్నెండవ తారీఖు నాడు land and survey department senior draftsman కలిసి అతని పని గురించి అడగగా ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ తనకి ఇరవై వేల రూపాయలు లంచంగా కావాలని అడిగింది. ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసినాడు. అయితే ఈరోజు ఇరవై వేల రూపాయలు జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నాము. ఈమెను రేపి రేపు ఏసీబీ కోర్ట్ హన్మకొండలో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుటకు గాను డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలి.